Hi hello welcome to my channel SKR world creations. Baby యొక్క హార్ట్ బీట్ ప్రెగ్నెన్సీలో మనం స్కానింగ్ అనేది వెళ్తూ ఉంటాం కదా. సో అప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది మనకు చూపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందని మీరు ఎప్పుడైనా గమనించారా? మరి ఇలా గమనించినట్లయితే మీకు ఎటువంటి సమాధానం దొరికిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో పాటు మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది మనము స్కానింగ్ అనేది వెళ్తూ ఉంటాం కదా, ఆ టైంలో మనకి చెక్ చేస్తూ ఉంటారు బేబీ యొక్క హార్ట్ బీట్ ఎలా వర్క్ అవుతుంది, ఏంటి, మనకి నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అనేది మనకు చిన్న ఎలక్ట్రానిక్ మిషన్ ద్వారా మనకు చెక్ చేస్తూ ఉంటారు. లేకపోతే ఒకవేళ మనకు మంత్స్ అనేవి ఎక్కువగా అయినప్పుడు మనము స్కానింగ్ రూమ్లోకి వెళ్ళినప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. సో ఇలా చూస్తూ ఉన్నప్పుడు మనకి బేబీ యొక్క హార్ట్ బీట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తెలుస్తుంది. లాస్ట్ మంత్ ఏమో 130 ఉంటుంది, ఈ మంత్ ఏమో 160 అవుతుంది. లేకపోతే నిన్న వెళ్తే ఏమో మేడం వచ్చేసి 160 ఉంది అంటది, ఇప్పుడే ఒక 1 అవర్ ముందు వెళ్తే ఏమో మీ బేబీ యొక్క హార్ట్ బీట్ 140 ఇలా ఉంది అని చెప్తూ ఉంటారు. మరి ఇలా ఎందుకు జరుగుతూ ఉంది అంటే దీని అన్ని దానిలకు ఒక్కటే సమాధానం అండి. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, బేబీ అనేది మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైతే మీరు స్కానింగ్ అనేది వెళ్తూ ఉంటారో లేకపోతే హాస్పిటల్ చెకప్కి అయితే వెళ్తూ ఉంటారో ఆ టైంలో బేబీ అనేది ఒకవేళ స్లీపింగ్ చేస్తూ ఉందనుకోండి, మనకు బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది తక్కువగా తెలుస్తుంది. ఒకవేళ బేబీ అనేది మీరు వెళ్ళిన సమయానికి ఒకవేళ అంటే మూమెంట్స్ ఇస్తూ లేకపోతే అటు ఇటు తిరగడము, లేకపోతే బేబీ కిక్ చేయడము అట్లాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది ఎక్కువగా తెలుస్తుంది. సో దీనికైతే రీజన్ అయితే ఇదే అండి పర్టికులర్గా, ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, చాలామంది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఇప్పుడు సైలెంట్గా కూర్చున్నారు అనుకో, మీ హార్ట్ బీట్ నార్మల్గా కనిపిస్తుంది. అదే ఫాస్ట్గా రన్ చేస్తూ సైలెంట్ అయిపోయారు అనుకోండి, ఆవిడ గుండెల మీద చేసుకొని చూస్తే ఏమనిపిస్తుంది, కొంచెం హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా అంతే, బేబీ అనేది సైలెంట్గా ఉన్నప్పుడు బేబీ హార్ట్ బీట్ నార్మల్గా అనిపిస్తుంది. అలాగే బేబీ అనేది ఏదైనా మూమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది ఎక్కువగా తెలుస్తుంది. సో ఇదే రీజన్ అనమాట. సో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే thank you for watching అండి.